హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వ్లాగ్ ఏంటి అంటే మా అమ్మది biopsy report వచ్చిందండి. సో అది క్యాన్సర్ సెల్స్ ఉన్నదా లేదా, బినైన్ గడ్డ వచ్చిందా అని మాత్రం ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. నా దగ్గర రిపోర్ట్స్ అవి లేవండి. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నది. సో నేను అక్కడికి వెళ్ళి వీడియో తీసుకోలేను కాబట్టి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసరికి నేను సండే రోజు షూట్ చేసుకున్న వ్లాగ్ అండి. సో ఇంకా మార్నింగ్ లేవగానే టిఫిన్ అయితే ఏం చేయలేదండి ఇంట్లో, ఎందుకంటే నా మిక్సీ రిపేర్ ఉండే. సో అందుకని మా హస్బెండ్ వెళ్ళి బయట నుంచి తీసుకొని వచ్చిండు అందరికీ టిఫిన్. ఇంకా తను తినలేడు టిఫిన్, కానీ ఇంకా నేను, మా అమ్మ తల్లి, కన్నయ్య, అమ్మ అయితే తిన్నాము. సో అమ్మ టిఫిన్ తిన్న తర్వాత అమ్మకైతే పాలు ఇచ్చేసిన. వితౌట్ షుగర్ తాగుతుందండి, ఎందుకంటే షుగర్ ఉన్నది కాబట్టి. అమ్మకు పెట్టినప్పుడే అమ్మ తల్లి కూడా టిఫిన్ తినిపించేసాము. సో అలా కడుపు నిండా తింటే పిల్లలు మంచిగా ఆడుకుంటారు. సో తను కూడా చాలా బాగా ఆడుకుంటుంది. సో ఎవరిని డిస్టర్బ్ చేయదు, ఒక 1.5 hour 2 hours దాకా బాగా ఆడుకుంటుంది. ఇంకా అందరం టిఫిన్ తిన్న తర్వాత మా హస్బెండ్ కోసం అయితే చాయ్ పెట్టమని చెప్పారు. సో తన కోసం అయితే చాయ్ పెట్టిన, ఎందుకంటే తను టిఫిన్ తినలేదు. సో మా కాడికే తీసుకొని వచ్చిండు. ఇంకా తను టీ తాగిన తర్వాత బయటకు వెళ్ళి ఇంకా సండే కదా, ఇంకా అమ్మ కోసం మటన్ మామూలుగా పాయ చేద్దామనేసి కాళ్ళు తీసుకొని రమ్మని చెప్పిన. ఇంకా మా కోసము చికెను, అంటే ఇంకా అందరూ తాగుతారులే పాయ, కానీ ఎస్పెషల్లీ అమ్మ కోసమే తెప్పించాను. ఇల్లేంటి ఇలా ఉన్నదని మాత్రం అనుకోకండి, పిల్లలు ఉన్న దగ్గర ఇలా ఉండడం కామనే. మనం ఎంత సర్దినా పిల్లలు పడేస్తూనే ఉంటారు. వాళ్ళు పడేసిన కొద్దీ మనం సర్దుతూనే ఉండాలి. ఎప్పుడు ఖాళీగా ఉండదు పిల్లలు ఉన్న దగ్గర. సో ఇంకా బయట నుంచి మా హస్బెండ్ చికెన్ అలాగే కాళ్ళు తీసుకొని వచ్చిన తర్వాత నేనైతే వంట స్టార్ట్ చేశాను. సో పాయకు వచ్చేసరికి 8 అలా తీసుకొని వచ్చారంట. సో 500 550 అలా తీసుకున్నారంట. సో ఇది 4th time or third time నేను చేయడం ఇంట్లో. వంట చేస్తూ మా అమ్మ రిపోర్ట్స్ గురించి అయితే చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి మా అమ్మది biopsy report అయితే బినైన్ అని వచ్చిందండి. సో చాలా అంటే చాలా హ్యాపీ, ఎందుకంటే ఎక్కడో ఒక 10% భయం ఉండేది క్యాన్సర్ వస్తుందేమో అని. ఎందుకంటే మా అమ్మమ్మకు ఉండేది క్యాన్సరు, మా అమ్మమ్మ వాళ్ళ అక్కకు ఉండేది క్యాన్సరు. సో ఇలా ఫ్యామిలీ హిస్టరీ ఉంది కదా అనేసి చాలా అంటే చాలా భయపడ్డాము. బినైన్ ట్యూమర్ అంటే క్యాన్సర్ సెల్స్ లేవని. సో నార్మల్ ప్లెయిన్ అంటే ఒక మామూలుగా ఒక చెడు గడ్డ అని దాని మీనింగు. అమ్మ రిపోర్ట్ నార్మల్గా రావాలని మొక్కని దేవుడు అంటూ లేదు. సో ఇంకా అమ్మకైతే మామూలుగా యూట్రస్ ఉంటుంది కదా, యూట్రస్ కాడికి తీసేసి ఓవరీస్ అయితే ఉంచేశారు. సో ఓవరీస్ హెల్తీగా ఉన్నాయి. సో అవి తీస్తే మళ్ళీ ఇంకా లేని లేని రోగాలు వస్తాయి అనేసి ఇంకా ఓవరీస్ తీయలేదు, ఓన్లీ యూట్రస్ కాడికే తీసాము అని చెప్పేశారు. మళ్ళీ రిపోర్ట్ వచ్చిన తర్వాత అమ్మని రివ్యూకి అయితే తీసుకెళ్ళాము. సో మేడం చూసి హెల్తీగా ఉంది, బాగానే ఉందని చెప్పేశారు. కానీ అమ్మమ్మ చిన్న చిన్న కంప్లైంట్స్ అలా ఉంటే ట్యాబ్లెట్స్ అలా రాసి మళ్ళీ పంపించేశారు. కానీ నాకేం డౌట్ అంటే ఓవరీస్ ఉన్నాయి కదా, సో అది నార్మల్ గడ్డనే కావచ్చు, కానీ మళ్ళీ ఓవరీస్ ఉన్నాయి కదా, స్టమక్లో మామూలు యూట్రస్లో వచ్చిన గడ్డ మళ్ళీ ఓవరీస్లో ఎక్కడైనా వచ్చే ఛాన్స్ ఉన్నదా అని అడిగితే ఇంకా అది మనం ఏం చెప్పలేమమ్మ, రావద్దని కోరుకోవాలి తప్ప వచ్చిన దానికి మనం ఏం చేయలేం, ట్రీట్మెంట్ చేయించుకోవడం తప్ప అని చెప్పేశారు.
6 మంత్స్కి ఒకసారి మళ్ళీ హెల్త్ చెకప్ అయితే చేయించుకోవాలమ్మా. సో ఎందుకంటే ఒక్కసారి ట్యూమర్ కొంతమందికి మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కన్ఫామ్గా వస్తుందని కాదు, చెకప్ చేయించుకుంటే మనకే మంచిది కదా అనేసి అయితే చెప్పేశారు. సో ఇంకా హ్యాపీగా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ తినేసాం కదా, ఇంకా ఫస్ట్ అయితే చికెన్ వండేసాము, ఎందుకంటే మళ్ళీ పిల్లలు ఆకలి అంటారు. చికెన్ తీసుకొని రాగానే ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసి నీట్గా కడిగి పక్కన పెట్టుకుంటాను. తర్వాత ఇంకా మన హోల్ గరం మసాలా ఉంటాయి కదా, సో అవి ఆయిల్ వేసుకొని ఇంకా అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత చికెన్ వేస్తాను. సో చికెన్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా వేస్తాను, ఒక్కొక్కసారి వేయకుండా కూడా చేస్తాను. వేయకుండా వేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఈసారి ఏమైందో లేదో చికెన్ అయితే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, టేస్ట్ కొంచెం వేరేలాగా వచ్చింది అన్నట్టు. సో ఎప్పుడు చేసింది అంతగా రాలేదు, కానీ ఓకే పర్లేదు, మరీ బ్యాడ్గా ఉందని ఏం కాదు, తినొచ్చు. ఇంకా ఒక పక్క చికెన్ ఉడుకుతూనే ఉంటే ఇంకా నేనైతే ఇవి అయితే క్లీన్ చేస్తున్నాను. సో అంత మంచిగా క్లీన్ చేసి ఇయ్యరు వాళ్ళు, నేనే 4-5 సార్లు కడుక్కుంటాను. సో అక్కడక్కడ హెయిర్ ఉంటే నేను మళ్ళీ స్టవ్ మీద కాల్చుకుంటాను కూడా. అవి కనబడ్డాయి అనుకో పాయలా అస్సలు అంటే తినబుద్ధి కాదు. సాల్ట్ వేసి అవి కాళ్ళు అయితే మంచిగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన చికెన్ కూడా ఉడికిపోయింది, దాంట్లోకి ఇంకా ఉప్పు, కారం, చికెన్ మసాలా అయితే వేసాను. సో అది కూడా కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటాను. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి పాయ చేస్తున్నాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. సో నేనైతే చేసిన ప్రతిసారి ఒక్కొక్కలాగా చేస్తాను, ఎప్పుడూ ఒకేలాగా చేయను. సో ఎలా చేసినా టేస్ట్ మాత్రం అలా వస్తుంది. సో ఫస్ట్ అయితే చెక్క, లవంగం, ఇలాచి, సాజీరా, కొంచెం సాజీరా ఎక్కువ వేసుకోవాలి. సో అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, ఒక్క టమాటా వేసాను. సో చాలా వరకు పాయలో చాలామంది చింతపండు పోస్తారు. నేను ఒకసారి చింతపండు పోసినందుకు అసలు టేస్ట్ అస్సలు బాగాలేదు. సో అందుకని ఇంకా టమాటానే వేసాను. సో ఇంక ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మిరియాలు దంచేసాను. సో పాయలో మిరియాలు లేకపోతే ఎట్లా చెప్పండి, మిరియాలతోనే టేస్ట్ బాగుంటుంది. సో ఆ కారం అయితే మనం ఎంత తింటామో మనకు తగ్గట్టు కారం అండ్ ఉప్పు, చికెన్ మసాలా మీ దగ్గర ఏ బ్రాండ్ ఉంటే అది వేసుకోండి. సో నా దగ్గర మామూలుగా బయట నుంచి ఈ 5 రూపీస్ ఎక్కువ తీసుకొని వచ్చారు కాబట్టి ఇది వేసుకున్నాను. సో ఒక 5 మినిట్స్ అలా ఉడికిపోయిన తర్వాత ఈ కాళ్ళు చిన్న చిన్న కట్ చేసుకునే ముక్కలు ఉన్నాయి కదా, సో అవి అయితే నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను నేనైతే. సో అవి ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఆయిల్లో ఒక 5-10 మినిట్స్ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసుకున్నాను. సో మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత వాటర్ వేసుకోవచ్చు. సో నా దగ్గర 8 పీసుల కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాళ్ళు ఇంకా నేను ఎక్కువనే చేసుకోవచ్చు. బట్ కుక్కర్ చిన్నగా ఉన్నది కాబట్టి ఇంకా నేను తక్కువనే వాటర్ పోసుకున్నాను. సో ఇంకా వాటర్ పోసుకొని విజిల్ అయితే పెట్టేసుకున్నాను కుక్కర్ మూత పెట్టి. సో ఒక 45 మినిట్స్ లేదంటే ఒక 30 మినిట్స్ అయినా ఉడకాలి. అట్లా ఉడికితేనే కాళ్ళు చాలా అంటే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇన్ని విజిల్స్ రావాలని ఏం లేదు, కౌంట్ చేయాల్సిన అవసరం లేదు. 30 మినిట్స్ మనం అలా వదిలేసినా కూడా చాలా బాగా ఉడికిపోతాయి.
నేనైతే ఇక్కడ ఒక 40 మినిట్స్ అలా పెట్టేశాను. సో 40 మినిట్స్ తర్వాత చూస్తే సాఫ్ట్గా ఉడికిపోయినాయి బోన్స్, దానిపైన స్కిన్ కానీ. సో ఇంకా నేను కొత్తిమీర వేసుకోవడం కోసం అయితే ఒక 10 మినిట్స్ అలా బాయిల్ చేశాను మళ్ళీ. సో పైన కొంచెం కొత్తిమీర పుదీనా వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో నాకైతే చాలా ఇష్టం మటన్ పాయ అంటే. సో ఒక 2 వీక్స్ ఒకసారి అయినా చేసుకుంటాం మేమైతే. సో చూస్తున్నారు కదా, పీసెస్ అయితే చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. సో ఇంకా నేనే ఫస్ట్ తిన్నాను, మా వాళ్ళకి తర్వాత వేసాను. సో ఘాటు ఘాటుగా వేడివేడిగా చాలా అంటే చాలా బాగా కుదిరింది ఈసారి. ఇంకా పాయ నేను తాగిన తర్వాతనే మా హస్బెండ్కి వేసి ఇచ్చాను. సో ఇది మా హస్బెండ్కి వేసి ఇచ్చిన బౌల్. మా హస్బెండ్కి వేసి ఇచ్చిన తర్వాత అమ్మకు కూడా వేసి ఇచ్చాను. ఏంటంటే చాలా అంటే చాలా ఘాటుగా ఉందనేసి మా హస్బెండ్ ఎక్కువ కారం తినడండి. సో చాలా అంటే చాలా తక్కువ, నేనైతే ఎక్కువనే తింటాను కారం. ఘాటు ఎక్కువ ఉందనేసి అందులో నిమ్మకాయ పిండుకొని తాగుతున్నాడు. సో ఇంకా అమ్మకైతే నార్మల్గానే ఇచ్చేసాను. అమ్మ కూడా కొంచెం ఘాటు ఉంది అనేసింది, కానీ టేస్ట్ బాగుందని చెప్పింది.
ఏమైంది?
ఇంకేమేమి వేసినావు?
ఇంకేమో చేసిన. ఉందా ఘాటు?
ఈ వ్లాగ్ వచ్చేసరికి ఇదేనండి. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.